Hi everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి రాగి జావా అంటారు, రాగి అంబలి అని కూడా అంటారు. ఇది మన పూర్వీకుల్లాగా మనం బలంగా ఉండాలన్నా, దృఢంగా ఉండాలన్నా, ఎముకలు పుష్టిగా ఉండాలన్నా మనము కూడా మన పూర్వీకుల పద్ధతిలో ఈ రాగి జావని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇప్పుడు ఈ రాగుల్ని నేను బాగా మొలక మొలకలు ఎత్తించి బాగా ఎండించుకొని చూడండి, నేను ఒక నాలుగు కిలోలు ఇలా రాగి పిండిని మిల్లు పట్టుకుంటాను. ఇప్పుడు ముందుగా తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా ఒక నాలుగు గ్లాసులు, అంటే ఇది పావు కేజీ గ్లాస్ అండి, దీంతో ఒక నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ వాటర్ని బాగా మరగ్గాసుకోవాలి. అంటే నీళ్లు బాగా తెల్లాలండి. తెల్లినాక ఇప్పుడు ఈ రాగి అంబల్లోకి టేస్ట్ చాలా బాగుండాలంటే చూడండి, ఇది ఉప్మా రవ్వ. ఈ ఉప్మా రవ్వని మనము ఒక చిన్న బాండలో ఒకటి తీసుకొని ఒక రెండు స్పూన్లు రాగి పిండిలోకి మనం అంబలిలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఉప్మా రవ్వని తీసుకుందాము. చూడండి, ఈ ఉప్మా రవ్వని సన్న మంట మీదే బాగా కలర్ మారే వరకు బాగా వేగనివ్వాలి. రాగి అంబల్ టేస్ట్ అయితే మనం తాగుతున్నప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలాగే ఇలాగే ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనము నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నాం కాబట్టి ఇది చూడండి, ఇది ఒక చిన్న గరిట. ఈ గరిటతో ఒక రెండు చిన్న గరిట గరిటెలు తీసుకుందాము. ఈ పిండిని కూడా మనము బాగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకుందాము. చూడండి, ఉప్మా రవ్వ అయితే మంచి కలరు వచ్చింది కదండి. ఇప్పుడు దీంట్లో రాగి పిండిని కూడా వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా వేగనిచ్చామంటే ఈ రాగి పిండిలోని పచ్చి వాసన పోతుంది, స్మెల్ బాగా తాగేటప్పుడు మనకి బాగుంటుంది.
ఈ రాగి అంబలి తాగితే కలిగే ప్రయోజనాల్ని తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ రోజుకి ఒక గ్లాసు రాగి అంబలి తాగినట్లయితే మీరు రోజంతా బాగా హుషారుగా అంటే హుషారు ఉంటారండి. బీపీ షుగర్ వాళ్ళు కూడా వాళ్ళకి బాగా షుగర్ బాగా కంట్రోల్లో ఉంటుంది. బరువు తగ్గాలన్న వాళ్ళు కూడా రోజు ఒక గ్లాసు రాగి అంబలి తాగినట్లయితే బరువు కూడా బాగా తగ్గుతారండి. మనకి జీర్ణక్రియ కూడా బాగా మెరుగుపరుస్తుంది ఈ రాగి అంబలి. మనకి ఎముకలు కూడా మనము ఈ రాగి అంబలిని రోజు ఒక గ్లాసు తాగినట్టయితే ఎముకలు కూడా బాగా దిట్టంగా ఉక్కులాగా తయారవుతాయండి. మనము రోజు మన పూర్వీకుల్లాగా వాళ్ళ అలవాట్లని మనం కూడా నేర్చుకున్నట్టయితే మనకి ఎముకలు కూడా మంచి గట్టిపరుస్తాయి. మనకి బాడీలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ కూడా బాగా తగ్గుతాయి. రక్తహీనత కూడా నివారిస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ అయితే బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఈ రాగి పిండిని మనము బాగా వేయించి పెట్టుకున్నాం కాబట్టి బాగా మంచి స్మెల్ వస్తుంది. ఈ రాగి పిండిని ఒక గిన్నెలో తీసుకున్నాము. ఇప్పుడు ఈ రాగి పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని వాటరు ఒక గ్లాసు వాటర్ పోసుకున్నాము. వీటిల్ని ఉండలు లేకుండా బాగా ఒక స్పూన్ తీసుకొని బాగా కలిపేసుకోవాలండి. బాగా ఇందులో రాగి పిండి ఉండలైతే అస్సలు ఉండకూడదు. వాటర్ అయితే బాగా మరిగిపోయాయి. ఇప్పుడు మనము చూడండి కలిపి పెట్టుకున్న ఈ రాగి జావని ఇందులో యాడ్ చేసుకొని వెంటనే మనము గరిటె పెడుతూ తిప్పుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టిపోతుంది. ఇప్పుడు ఈ రాగి అంబలి బాగా ఉడుకుతున్నప్పుడు ఈ లోపులు మనము ఇందులోకి కావాల్సిన పదార్థాలు ఒక క్యారెట్ తీసుకుందాం, కొద్దిగా కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియను, ఒక లెమను, కొత్తిమీర. వీటిల్ని వేసుకొని తాగుతూ ఉన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటినన్నిటినీ సన్నగా కట్ చేసుకుందాము. ఇంకా రాగి రాగి అంబలి రెడీ అయిపోయిందండి. ఇంక గ్యాస్ ఆఫ్ చేసుకుందాము.
Please like, share and subscribe to my channel Kumari Kitchen.
అంతేనండి, రాగి అంబలి తయారైపోయింది. ఇందులో సాల్ట్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఫైనల్గా రుచి బాగుండాలంటే కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. రాగి పిండి ఉప్మా రవ్వ వాటర్లో కాగేటప్పుడే సాల్ట్ను కూడా వేసి ఉడికించుకోవాలి.